నీవు ఒక ద్రాక్ష చెట్టువి.
ద్రాక్ష చెట్లు పాడైపోతున్నాయి అంటే గల కారణం ఏంటంటే అపవాదికి నీవు చోటిస్తున్నావు గనుక
పాడైపోతుంది. మన ఫోన్లో యూట్యూబ్లో shorts వస్తాయి, ఇన్స్టాగ్రామ్లో కూడా shorts వస్తాయి.
నువ్వు సినిమా చూడట్లేదు,
3 గంటలు నడిచే సినిమా చూడట్లేదు. కానీ ఇన్స్టాగ్రామ్లో shorts అంటే ఏంటి?
చిన్నదే.
వాడు జస్ట్ ఒక చిన్న డైలాగ్ కొట్టింది ఉంటుందండి, అది ఒక్క నిమిషం కూడా రాదు. కానీ ఈ చిన్నది ఒక్కసారి చూసిన తర్వాత మరొక్క క్షణము ఏమవుతుంది తెలుసా? ఇంకేమైనా ఉందా అని మరలా చూస్తావు. ఒక రోజు అయిపోయింది, రెండో రోజు నీ ప్రాణం ఎలా ఆశిస్తుందంటే మరలా. ఇప్పుడు నీ ఆత్మీయ జీవితం రోజు రోజుకి తగ్గి ఎక్కడికి వెళ్తుంది నీ మనసంతా? బైబిల్ చదివే నీవు, వాక్యం చదివే నీవు, ప్రార్థనలో ఉండే నీవు, ఆత్మ సంబంధమైన కార్యక్రమాల్లో పాలు పొందే నీవు, ఈ చిన్నది ఇప్పుడు ఎక్కడికి తీసుకొచ్చిందంటే 3 గంటలు సినిమా చూడడం వేరు, రోజంతా ఈ షాట్లు చూడడం వేరు. ఇప్పుడు ఏది ఎక్కువ చూస్తున్నావు?
అపవాదికి నువ్వు చోటు ఇవ్వడంతో సాతానుగాడు ప్రవేశించడం ఆలస్యం,
నీ ఆత్మీయ జీవితాన్ని పతనం చేయడానికి నెమ్మదిగా వాడు దొంగ అండి. నేను ఎలా దోచేయాలా అని వాడు ఎదురు చూస్తున్నాడు. నీ ఆత్మీయ జీవితాన్ని ఎలా పాడు చేయాలనేదే వాడు ఎదురు చూస్తున్నాడు.
చిన్న చిన్న మాటలు,
చిన్న చిన్న బూతులే, పెద్ద బూతులేం కావు, చిన్న చిన్న బూతులే,
చిన్న చిన్న కార్యక్రమాలే.
చిన్నదే పాపం, నిప్పు చిన్నదే, కానీ నీ ఆత్మీయ జీవితాన్ని పరిపూర్ణంగా పాడు చేసేస్తుంది అది. నీ నోటికి నవ్వు కరువు అయిపోయింది గల కారణం ఏంటని ఎప్పుడైనా ప్రశ్నించుకున్నావా? బాధపడుతున్నావు, ఏడుస్తున్నావు, కన్నీరు విడుస్తున్నావు, అయ్యా తిరిగి పూర్వకాలపు ఆనందం సంతోషం నాకు ఇవ్వు. ఏడుస్తున్నావు, బ్రతిమిలాడుతున్నావు, ఉపవాసం ఉంటున్నావు, అంతా బాగానే ఉంది. నీ ద్రాక్ష చెట్టు చెడిపోతుంది తెలుసా నీకు? సూటిగా నీతో దేవుడు మాట్లాడుతున్నాడు, సరి చేసుకో సహోదరుడా సహోదరి.